ప్రభునందు దేవుని పిల్లలందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనుషుల్ని ఎంతగానో ప్రేమిస్తూ వారిపై కృప చూపిస్తూ వారిని ఆశీర్వదించాలని, పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. మరి ముఖ్యంగా యవనస్తుల్ని ఆయన తన యొద్దకు పిలుచుకుంటున్నాడు. అందుకనే తన జీవ గ్రంథంలో యవన కాలంలో నాకు ఆడిమోయండి, మీకు నేను ఎంతో మేలు చేస్తానని చెప్పడం జరిగింది. యవన కాలంలో దేవునికి ఆడిమోసిన అనేక మంది యవనస్తులు బైబిల్ గ్రంథంలో రాయబడ్డారు. ఏమండి? కాబట్టి యవన కాలంలో ఉన్న ప్రియమైన దేవుని పిల్లలు ఈ లోకాన్ని ఆకర్షించకుండా, ఈ లోకం యొక్క ఆకర్షణకు లొంగిపోకుండా జీవించాలి. ఒక సహోదరి ఇంటర్మీడియట్ చదివే వరకు కూడా చాలా మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించింది. డిగ్రీ కోసం వేరే కాలేజీలో సిటీలో జాయిన్ అవ్వడం జరిగింది. అక్కడ ఒక లోకానుసారమైన అమ్మాయితో స్నేహం ఏర్పడింది. ఆ అమ్మాయి చాలా స్వేచ్ఛగా జీవితాన్ని జీవిస్తూ, పాపాన్ని ఎంజాయ్ అనుకుంటూ సంతోషిస్తూ ఈ యొక్క సహోదరికి కూడా ఈ లోకాన్ని రుచి చూపించడం మొదలుపెట్టింది. యవ్వన కాలంలో ప్రేమించటం, అలాగే ప్రేమించి శరీర కోరికలు తీర్చుకోవడం తప్పు కాదు. ఈ సమయంలోనే ఎంజాయ్ చేయాలన్న ఒక విధానాన్ని ఆమెకు నేర్పడం జరిగింది. ఆ మాటలు విన్న ఈ యొక్క సహోదరి తనను ఎవరైతే ప్రేమిస్తున్నారో ఆ సహోదరుడితో పాపం చేసి గర్భవతి అయింది. ఆ మాట ఈ నోట ఆ నోట తెలిసి తన కుటుంబానికి తెలిసింది. ఆ తల్లిదండ్రులు ఈ యొక్క అవమానాన్ని దిగమింగుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఒకవైపు తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుని బాధలో ఉన్న ఈ సహోదరికి మరొక సాకు తగిలింది. ఏంటంటే తనను ప్రేమించి గర్భవతి చేసిన వ్యక్తి ఉన్నత చదువులు చదువుకోవాలని విదేశాలకు వెళ్ళి అక్కడ మరొక అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. చూసారా పిల్లరా, తన జీవితం ఏమైంది? ఇటు దేవునికి దూరమైంది, అటు తల్లిదండ్రులకి దూరమైంది, ఇటు ప్రేమించిన వాడు కూడా దూరమయ్యాడు. ఈ రోజుని చాలా మంది ఇదే స్థితిలో ఉన్నారు. ఈ లోక స్నేహము దేవునితో వైరమని ఎరగక లోకంతో స్నేహం చేస్తూ పాపంలో సంతోషిస్తూ తమ జీవితాల్ని పాడు చేసుకునేవారు అనేక మంది ఉన్నారు. తల్లిదండ్రులు కోల్పోయింది, నమ్ముకున్న వాడు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. తనతో స్నేహం చేసిన ఆవిడ కూడా తన జీవితాన్ని పాడు చేసుకుంది. ఈ రోజున మన ఆలోచన ఏమై ఉన్నది? మనం దేవునితో స్నేహం చేస్తున్నామా, లోకంతో స్నేహం చేస్తున్నామా? మన స్నేహితులు ఆత్మ సంబంధులా, మన స్నేహితులు లోక సంబంధులా? మనకి మంచి మార్గం చూపించే మార్గనిర్దేశకత్వం చేసేవారు మనతో ఉన్నారా? మన దారి తప్పించేవారు మనతో ఉన్నారా? ఒక్కసారి మనల్ని మనం విమర్శ చేసుకోవాలి.
బైబిల్ గ్రంథంలో యోసేపు గారు దేవుని వైపు చూశాడు గనక నీతిమంతుడిగా జీవించి పాపం చేయడానికి అవకాశం వచ్చినా కానీ పాపం నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. అందుకనే అపోస్తులైన పౌలు గారు తీమోతి గారికి చెప్తారు, యవ్వనిచ్చి నుంచి పారిపోయి పరిశుద్ధులతో సహవాసం చేస్తూ ప్రార్థన చెయ్యి అంటారు. కాబట్టి మన సహవాసం పరిశుద్ధులతో ఉండాలి. పాపాన్ని ప్రేరేపించే స్థలాలను విడిచిపెట్టాలి. పాపాలని చేయించడానికి ప్రేరేపించే స్నేహితులు విడిచిపెట్టాలి. పరిశుద్ధులతో సహవాసం చేయాలి. ఇటు ధన్యత దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.